Hey guys, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Keerthi's world. Good morning. మీ ఇంట్లో టిఫిన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి బిర్యానీలోకైనా, చపాతీలోకైనా, రుమాలి రోటీ అయినా, పుల్కా అయినా, వైట్ రైస్ అయినా, దేంట్లోకైనా సరే సూపర్గా ఉండే యమ్మీ యమ్మీ పన్నీర్ కర్రీ నా స్టైల్లో చేస్తున్నానండి. సింపుల్గా అవి తెచ్చుకోవాలి ఇవి తెచ్చుకోవాలని బయటికి వెళ్ళేది లేకుండా వితౌట్ క్యాష్యూస్తో చేస్తున్నాను. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇంకా కర్రీ విషయానికి వస్తే ఏం లేదండి, ఆయిల్లో చెక్క, లవంగాలు, టమాటాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం వేసి బాగా మగ్గించిన తర్వాత చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్యూరీ పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఘీ కూడా వేసుకోవచ్చు లేదా బటర్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ చాయిస్. దీంట్లో సాజీరా, బిర్యానీ ఆకు వేసుకో. అవి వేగిన తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ ప్యూరీ వేసుకోవాలండి. దాంట్లోనే కారం, ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలబెట్టాలండి మొత్తం కూడా. దీనిని ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియం మంట మీద పెట్టి మూత పెట్టామండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచాలండి. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం సరి చూసుకోవచ్చు. చూసారు ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి కలబెట్టుకొని ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలబెట్టాలండి. ఇంకా గరం మసాలా, ఆ స్పైసెస్ ఈ స్పైసెస్ వేయట్లేదండి, ఎందుకంటే స్టార్టింగ్లోనే చెక్క లవంగా వేసాను, ఆ స్పైస్ సరిపోతుంది. మరీ ఓవర్ స్పైస్ నేను తిననండి. ఇంకా పన్నీర్ వేసుకోవాలి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే చిన్న క్యూబ్స్లా కట్ చేశానండి, ఎందుకు అంటే ఆ ప్యూరీ మొత్తం ముక్కలకు మంచిగా పడుతుందని. ఇంకా మీ క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే వాటర్ వేసుకున్నానండి. వాటర్ వేసుకొని మొత్తం మంచిగా కలపెట్టేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించాలి. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇంకా పన్నీర్ కర్రీ రెడీ అండి. లాస్ట్లో కసూరి మేతి, ఫ్రెష్ క్రీమ్ అలాంటివి ఏం యూజ్ చేయట్లేదు నేను, కొత్తిమీర మాత్రమే వేస్తున్నా. ఇంకా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకేముంది, యమ్మీ యమ్మీగా తినడమే ఆలస్యం అండి. చపాతీ విత్ పన్నీర్ కర్రీ, మధ్యలో ఆనియన్, అబ్బబ్బా ఎంత బాగుందంటే అదరహో అన్నట్టుంది. కన్ఫామ్ మీరు కూడా ట్రై చేయండి ఇలా సింపుల్గా. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Wait for next video, follow me more.